వంగవీటిరాధాకృష్ణ ఆరోగ్యంకుదుటపడాలని కోరుతూకాపునాడు రాష్ట్ర యువత జనరల్ సెక్రటరీ సూరపరెడ్డి శ్రీనివాస్ తుని నుంచి అన్నవరం పాదయాత్ర చేపట్టారు. కాకినాడ జిల్లా తుని కాపునాడు రాష్ట్ర యువత జనరల్ సెక్రటరీ సూరపరెడ్డి శ్రీనివాస్ తుని నుండి అన్నవరం పాదయాత్ర చేపట్టారు. వంగవీటి మోహన్ రంగ తనయుడు వంగవీటి రాధాకృష్ణ సంపూర్ణ ఆరోగ్యంతో కోలుకొని పేద ప్రజలకు తిరిగి తన సేవలు అందించాలని కోరుతూ తుని ఆంజనేయ స్వామి గుడి వద్ద పూజలు చేసి బయలుదేరారు. ఈ సందర్భంగా శ్రీనివాస్ మాట్లాడుతూ అన్నవరం శ్రీ సత్యదేవుని దర్శనంతో తన పాదయాత్ర పూర్తవుతుంది అని వివరించారు. తెలుగుదేశం పార్టీ నాయకులు కూసుమంచి సత్యనారాయణ, నార్ల రత్నాజీ, బాబా మహదేవ్, జనసేన నాయకులు ప్రముఖ న్యాయవాది బోనం చిన్నబాబు, వంగలపూడి నాగేంద్ర, అద్దెపల్లి బాలాజీ, నల్లిపూడి రాజాబాబు, మొగసాల శ్రీనివాస్, వి కుమార్ బాబు, శ్రీనివాస కలిసి అభినందనలు తెలిపారు.
అందరికీ నమస్తే. ఈ రోజున నేను తుని ఆంజనేయ స్వామి గుడి దగ్గర నుంచి అన్నవరం పాదయాత్ర చేస్తున్నాను. దానికి గల కారణం ఈ రాష్ట్రంలో బడుగు బలహీన వర్గాల కోసం, పేద ప్రజల కోసం నిస్వార్థంగా పోరాటం చేసిన కుటుంబం వంగవీటి కుటుంబం. మరి వంగవీటి మోహన్ రంగ గారి తనయుడిగా ఈ రాష్ట్రంలో ఎటువంటి అవినీతి మచ్చలేని ఏకైక నాయకుడు వంగవీటి రాధాకృష్ణ గారు. మరి వంగవీటి రాధాకృష్ణ గారికి గత మూడు రోజుల క్రితం అస్వస్థతకు గురై స్ట్రోక్ రావడం అనేది నాకు చాలా బాధ కలిగింది. నాకు ఆయన అంటే చాలా అభిమానం. ఆ అభిమానంతో ఆ వార్త తెలియగానే ఆయన ఆరోగ్యం కుదుటపడాలని, సంపూర్ణ ఆరోగ్యంతో ఆయన మళ్ళీ ప్రజల ముందుకు రావాలని ఆ భగవంతుని కోరుకోవడం జరిగింది. ఈ రోజున ఆయన ఆ అనారోగ్య పాలన నుంచి ఒక రకమైన ఆరోగ్యకరమైన వాతావరణంలో రావడం నాకు చాలా సంతోషం. ఆ నిమిషం నేను ఏదైతే మొక్కుకున్నానో ఆ దిశగా మరి ఈ రోజున తుని ఆంజనేయ స్వామి గుడి దగ్గర నుంచి అన్నవరం వరకు నడిచి వెళ్ళడానికి ఈ కార్యక్రమం ప్రారంభించాను. ఈ కార్యక్రమానికి నన్ను ప్రోత్సహించడానికి పిలవగానే ఇక్కడికి వచ్చినటువంటి యువతకి, పెద్దలకి కూడా నేను హృదయపూర్వక కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నాను. మరి ఈ కార్యక్రమంలో పాల్గొన్న అందరికీ కూడా హృదయపూర్వక ధన్యవాదాలు. మరి ఈ అందరి అభిమానం, ఆప్యాయతతో, ఆ భగవంతుడి ఆశీస్సులతో వంగవీటి రాధాకృష్ణ గారు సంపూర్ణమైన ఆరోగ్యవంతంగా మళ్ళీ ప్రజల్లోకి రావాలని, ప్రజా చైతన్యపరిచే కార్యక్రమం ఎన్నో చేయాలని, భవిష్యత్తులో ఆయన అన్ని విధాలుగా కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.
అందరికీ నమస్కారం.
ఈ రోజున ముఖ్యంగా మా మిత్రులైనటువంటి సూరపరెడ్డి శ్రీనివాసరావు గారు తుని ఆంజనేయ స్వామి గుడి నుంచి అన్నవరంలో ఉన్నటువంటి శ్రీ వీర వెంకట సత్యనారాయణ స్వామి దేవస్థానం వరకు కూడా పాదయాత్ర చేస్తున్నారు. దీనికి గల ముఖ్య కారణం ఏంటంటే శ్రీ వంగవీటి మోహన్ రంగా గారి వారసులైనటువంటి వంగవీటి రాధా గారు అనారోగ్యానికి గురి కావడం, దాంతో ఆయన ఆరోగ్యం బాగుండాలని ఆ పరమేశ్వరుని వేడుకుంటూ ఈయన ఈ పాదయాత్ర చేయడం జరుగుతుంది. ఈ పాదయాత్రతో ఆయనకి మరింత ఆరోగ్యం చేకూరాలని, అలాగే మరిన్ని సేవా కార్యక్రమాలు చేయడానికి ఆయనకి ఆయుష్ని, శక్తిని అందించాలని ఆంజనేయ స్వామిని, ఆ వీర వెంకట సత్యనారాయణ స్వామిని వేడుకుంటూ శ్రీనివాస్ ద్వారా ఈ ఆకాంక్ష ఫలించాలని ప్రార్థిస్తున్నాం. జై.
బడుగు బలహీన వర్గాల ఆశాజ్యోతి శ్రీ వంగవీటి మోహన్ రంగ గారి కుటుంబానికి వీరాభిమానైనటువంటి నా మిత్రుడు సూరపరెడ్డి శ్రీనివాస్ గారు తలపెట్టిన ఈ పాదయాత్ర విజయవంతం అవ్వాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ, అలాగే మా రాధాబాబు ఆరోగ్యంగా వంద నూరేళ్లు జీవించాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ, ఈ కార్యక్రమానికి తనకు మద్దతుగా విచ్చేసిన ప్రతి ఒక్కరికి కూడా నా హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, మరొకసారి ఈ కార్యక్రమం తలపెట్టిన సూరపరెడ్డి శ్రీనివాస్ గారికి ఆల్ the best తెలుపుకుంటూ ఈ పాదయాత్ర విజయవంతం అవ్వాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.
అయినటువంటి సూరపరెడ్డి శ్రీను గారు చాలా కాలం నుంచి నాకు పరిచయం ఉంది. అతను ఆర్థికంగా కొంత కంఫర్ట్ జోన్లో లేకపోయినప్పటికీ నలుగురికి ఉపయోగపడతాం, అవకాశం వరకు ఎవరికైనా సహాయం చేసి పెడతానని అతనిలో ఉన్నటువంటి ఆ ప్యాషన్ చూసి నేను అంత ఇష్టపడుతూ ఉంటాను. మరి ఈ రోజున అతను వారికి వీరాభిమానులైనటువంటి ఎవరికంటే మనం ముఖ్యంగా చెప్పాలంటే మన అందరికీ తెలిసినటువంటి కుటుంబం వంగవీటి రంగా గారి కుటుంబం. వారు ఈ రాష్ట్రంలోనే ఎంతో పేరు ప్రసిద్ధి, ఎన్నో పేద ప్రజల సంక్షేమం కోసం, అభివృద్ధి కోసం, వాళ్ళకి ఇళ్ల పట్టాలు పంపిణీ విషయంలో కావచ్చు, ఎన్నో విషయాల్లో ముందుండి వాళ్ళ యొక్క జీవితాన్ని త్యాగం చేయనటువంటి మంచి కుటుంబం. అటువంటి కుటుంబం నుంచి వచ్చినటువంటి వారి వారసుడైనటువంటి వంగవీటి రాధా గారు, మరి శ్రీనివాస్ గారు అనువు శిష్యుడు రాధా గారికి వారు ఇటీవల అస్వస్థతకు గురవడం వలన ఆయన ఆయుర ఆయురారోగ్యాలన్నీ సంపూర్ణంగా పొందాలని, ఆయన ఆరోగ్యం కుదురుపడాలని చెప్పి ఉద్దేశంతో ఆయన మీద ఉన్నటువంటి అభిప్రాయ అభిమానంతో శ్రీను గారు మనందరినీ సరదాగా ఆంజనేయ స్వామి గుడి దగ్గరికి పిలిపించి ఇక్కడి నుంచి ఆయన పాదయాత్రగా ఆంజనేయ స్వామి గుడి నుంచి మరి అన్నవరం వీరవెంకటేశ్వర స్వామి దర్శనం చేసుకుని మరి రాధా గారి ఆరోగ్యం కోలుకోవాలని, ఆయన సంపూర్ణ ఆరోగ్యతలు కావాలని చెప్పి ఉద్దేశంతో చేపట్టినటువంటి పాదయాత్ర మరి విజయవంతం కావాలని మరి సోదరు శ్రీనివాస శుభ సందర్భంగా నేను శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ ఈ కార్యక్రమానికి వచ్చినటువంటి అందరికీ కూడా నా యొక్క ధన్యవాదాలు తెలియజేసుకుంటూ ఆల్ the best చెప్తూ శ్రీను గారికి నా యొక్క ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను.